ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అరవై ఏళ్ల పైబడిన పెద్దవారికి ఏజ్తో పాటు మెటబాలిక్ డిసీజెస్ వస్తూ ఉంటాయి. చర్మము ముడతలు పడుతూ ఉంటుంది. అట్లాగే కొంతమందికి ఈ రోజుల్లో కొంత జీవనశైలి మార్పుల వల్ల, యాంత్రికమైన జీవనం గడపటం వల్ల అరవై ఏళ్ల వయసులోనే మన కణజాలం కూడా తొంభై ఏళ్ళు ఎనభై ఏళ్ల వయసు వలె ముసల్తనానికి గురైనట్టుగా కనపడుతున్నాయి. మరి ఇలాంటివి అరవై ఏళ్ళు పైబడిన పెద్దలకి కనపడినప్పుడు ఇక నేను ముసలివాడిని అయిపోతున్నాననే ఫీలింగ్ మానసికంగా వచ్చి ఇంకా కాస్త నీరసం పెరుగుతూ ఉంటుంది. అందుకని ఇలాంటి అరవై ఏళ్ల పైబడిన వారికి ఇలాంటి వాటిలో మార్పులు తీసుకురావటానికి పెద్ద ఉసిరికాయలు అద్భుతంగా పనికొస్తాయి అని ఓల్డేజ్ వారికి స్పెషల్ బెనిఫిట్స్ని పెద్ద ఉసిరికాయలు మూడు రూపాయలు అందిస్తున్నదని రెండు వేల పంతొమ్మిదిలో యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా అమెరికా వారు స్పెషల్గా ఇవ్వటం జరిగింది. మనందరికి ఇప్పుడు పెద్ద ఉసిరికాయల సీజన్ కదా. ఈ సీజన్లో పెద్ద ఉసిరికాయల్ని తీసుకుని సంవత్సరం పొడుగునా దాచుకుని మనం గనక వాడుకోగలిగితే ఓల్డేజ్ వారందరికీ పెద్ద ఉసిరికాయలు చేసే మేలు మూడు రకాలుగా ఉంది. మొట్టమొదటిది, ఇందులో ఉన్న ఫ్లేవనాయిడ్స్, ఇందులో ఉన్న యాంథోసైనిన్స్ స్పెషల్గా ఎందుకు ఉపయోగపడుతున్నాయంటే ఓల్డేజ్లో వచ్చే మెటబాలిక్ డిజార్డర్స్ రాకుండా రక్షించడానికి పెద్ద ఉసిరికాయ అద్భుతంగా ఉపయోగపడుతున్నది అని ప్రూవ్ చేశారనమాట. ఏజ్ పెరిగే కొద్దీ బాడీలో మెటబాలిజం అంటే జీవక్రియలో మందకోడిగా జరుగుతూ ఉంటుంది. స్లో డౌన్ అయిపోతుంది మెటబాలిజం. ఈ మెటబాలిజం స్లో డౌన్ అయ్యేసరికి బాగా మార్పులు వచ్చేస్తూ ఉంటాయి. అందుకని వాటి ద్వారా వచ్చే మెటబాలిక్ డిజార్డర్స్ అన్నిటికీ ఈ పెద్ద ఉసిరికాయలో ఉండి ఈ కెమికల్ కాంపౌండ్స్ రెండు రక్షణ కలిగిస్తున్నది అన్నది ఒకటి. రెండవది, అద్భుతంగా నాలుగు chemical compounds anti ageing compounds ఉన్నాయన్నారు. ఆ యాంటీ ఏజింగ్ కాంపౌండ్స్ నాలుగేంటో తెలుసా? ఒకటి మైరిసిటిన్, రెండు క్యాంఫిరాల్, మూడు ఎలాజిక్ యాసిడ్, నాలుగు కెఫీక్ యాసిడ్. ఈ నాలుగు పవర్ఫుల్ యాంటీ ఏజింగ్ ఏజెంట్స్ అట. అలాగే ఇవి నాలుగు కూడా యాంటీ ఆక్సిడెంట్స్ పవర్ఫుల్గా వర్క్ చేస్తాయి బాడీ మీదని ఈ అమెరికన్ సైంటిస్టులు నిరూపించారనమాట. ఇవన్నీ పెద్ద ఉసిరికాయలు అద్భుతంగా ఉండటం వల్ల ఈ కణజాలం యొక్క ఏజింగ్ తగ్గిస్తాయట. అది యాంటీ ఏజింగ్ అంటే. ఇప్పుడు ఒక్కొక్కసారి చూడండి, పిల్లలకి కొంతమందికి ఏజ్ తగ్గించి రాస్తూ ఉంటారు. అలాగనమాట. మీ కణజాలం యొక్క ఏజ్ తగ్గిపోతుంది వీటిని బాగా తీసుకోవటం వల్ల, ఈ కెమికల్స్ అందించటం వల్ల. ఇక ముచ్చటగా మూడవ బెనిఫిట్ ఏముందంటే పెద్ద ఏజ్ వారికి చర్మం ముడతలు పడటానికి కారణం చర్మం లోపల పొరలో ఉండే కొలాజన్ అనే మెష్ తెగిపోవటం, హార్డ్ అయిపోవటం కారణం అనమాట. ఈ పెద్ద ఉసిరికాయలో ఉండే విటమిన్ సి వల్ల కానీ కొన్ని కెమికల్ కాంపౌండ్స్ ఇప్పుడు చెప్పిన వాటి వల్ల ఈ కొలాజన్ మెష్ అనేది పాడవకుండా హెల్దీగా ఉండేటట్టు ఇది చేయగలుగుతున్నది. తద్వారా స్కిన్ ఫోల్డ్స్ ముడతలు రాకుండా చేయటానికి ఇది ఎక్కువ ఉపయోగపడుతున్నది పెద్ద ఉసిరికాయ అని నిరూపించారు. అందుకని ఈ మూడు రకాలుగా సైంటిఫిక్ బెనిఫిట్స్ని పొందటానికి ఓల్డ్ ఏజ్ వారికి పెద్ద ఉసిరికాయలు చాలా మంచిది. పెద్ద ఉసిరికాయలని రెండు మూడు రూపాయల్లో వాడండి. ఒకటి, పెద్ద ఉసిరికాయలు దొరికినప్పుడు ఒక సంవత్సరానికి సరిపడా ఒక పది ఇరవై కేజీలు కొనేసుకుని ముక్కలు కోసి ఎండ పెట్టేసుకోండి. ఆ ఉసిరికాయ ముక్కల్ని పొడి చేసేసుకుని కొంత ఆ పొడి చేతిలో వేసుకుని ఒక స్పూన్తో స్పూనుడు పొడి లేకపోతే రెండు స్పూన్ల పొడి ఒక రెండు స్పూన్లు తేనె కలుపుకుని నాకేసేసేయండి. ఇది అన్నిటికంటే చాలా సులభంగా ఈజీగా బెనిఫిట్ వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఉసిరికాయ పొడి నాకితే. ఆహారం తినేటప్పుడు తిన్న తర్వాత నాకండి. ఇది రెగ్యులర్గా వాడుకుంటే పెద్ద ఏజ్ వారికి ఇది మంచిది. ఉసిరికాయ ముక్కల్ని నోట్లో వేసుకుని ఒక్కపొడిలాగా చప్పరిస్తూ ఉండొచ్చు భోజనానంతరం. లాలాజలం బాగా ఊరుతుంది. ముసలి వారికి రక్షణ వ్యవస్థ పెరగటానికి, డైజెషన్ ఇంప్రూవ్మెంట్కి చాలా ఇది మంచిదనమాట. ఇక ఈ ఉసిరికాయ పొడిని కావాలంటే ఏదన్నా కాస్త జ్యూసుల్లో కలుపుకోవచ్చు, ఫ్రూట్ జ్యూసుల్లో కానీ వెజిటబుల్ జ్యూసుల్లో కానీ అలా అయినా వాడుకోండి. పెద్ద ఉసిరికాయలు దొరికినప్పుడు ఫ్రెష్గా రోటి పచ్చళ్ళు చేసుకోండి. ఉసిరికాయని తురిమేసి కొన్ని వంటల్లో కూరల్లో కూడా వేస్తూ ఉండండి. ఇలా కూడా బెనిఫిట్స్ని మనం పొందొచ్చు అనమాట. ఇలాంటి పెద్ద ఉసిరికాయల ద్వారా లాభాలన్నింటినీ మీ ఇంట్లో పెద్దలందరికీ మీరు తెలియజేసి అందించే ప్రయత్నం చేయండి. మరి పెద్దలందరికీ గుర్తుపెట్టుకుని ఇలాంటి యాంటీ ఏజింగ్ పెద్ద ఉసిరికాయని బాగా వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.